భారతదేశంలో తరచుగా రైల్వే ప్రమాదాలు జరుగుతున్నాయి అని, అమాయకుల ప్రాణాలు కోల్పోతున్న తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవను వెంటనే అరెస్ట్ చేయాలి అని ఏపీ ప్రజా సంఘాల జేఏసీ అధ్యక్షులు జేటీ రామారావు డిమాండ్ చేశారు. రాజమండ్రి రైల్వే స్టేషన్ ఎదురుగా చేపట్టిన నిరసన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, రైల్వే ప్రాజెక్టులు, రైల్వే ప్రమాదాలపై భారతదేశం పరువు విదేశాలలో నవ్వుల పాలవుతోంది అని, న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో అనేక మంది అమాయకులు చనిపోతున్నప్పటికీ కూడా రైల్వే మంత్రి స్పందించకపోవడం దారుణమన్నారు. అలాగే రైల్వేలో కొత్తగా రిక్రూట్మెంట్ లేకపోవడం, రైల్వేలను పూర్తి స్థాయిలో ఆధునికీకరణ చేయకపోవడం, నాసిరకం పనిముట్లు, కమ్యూనికేషన్ పరికరాలు, అవినీతి కారణంగానే అనేక ప్రమాదాలు సంభవిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. జేటీ ఆందోళనతో అప్రమత్తమైన రైల్వే జీఆర్పీ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. వారిని టూ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించారు. జేఏసీ నాయకులు Bandaru Kodandam, Y Veerabhadrarao, N Satyanarayana, K Subbarao, P Appalaraju, B Dhanababu, Y Raju తదితరులు పాల్గొన్నారు.